మానుకోట జిల్లా తొర్రూరులో విషాదం చోటు చేసుకుంది. చెర్లపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన ఐకేపీ సెంటర్లో మహిళ ప్రేమలత వడదెబ్బకు గురై మృతి చెందింది. బాధితురాలి కుటుంబ సభ్యులను పరామర్శించిన ErrabellI ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్య అని ఆరోపించారు. సమర్థవత ప్రభుత్వం వల్లే రైతులు అరెగోసలు పడుతున్నారని అన్నారు. ఇక మృతురాలి కుటుంబ సభ్యులకు ఇరవై లక్షల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేశారు.
అరవై సంవత్సరాలు నాలుగైదు రోజుల బట్టి ఓట్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. నాలుగైదు రోజుల నుంచి వస్తాయి వస్తాయని ఆశతోటి ఎండలు తిరుగుతాను. ఇక్కడ మంచిల వ్యవస్థ లేదు, టెంట్ హౌస్ టెంట్ లేదు. ఇదంతా ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఆ కుటుంబాన్ని ఇరవై లక్షలు ఆర్థిక సాయం చేయాలి. ఇది ప్రభుత్వ హత్యే. ఆ కుటుంబాన్ని అన్నిటి జరగాలి, ఆదుకోవాలి. ఇటువంటి సంఘటనలు ఎక్కడ జరగొద్దు. దయచేసి రైతులకు ఎక్కడ కూడా సెంటర్లు బిఫోరే ఓపెన్ చేయాలి. గత ప్రభుత్వంలో బిఫోరే ఓపెన్ చేసేది. వీళ్ళు సాగదీసి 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 ఓ పక్కన రాళ్ల వర్షం పడుతున్నాయి, ఓ పక్కన గాడి దుమారం వస్తుంది. ఆవేదన చేస్తారు రైతులు. రేవంత్ రెడ్డి గారు, నువ్వు మోసం మనిషివి, రైతుల కాడ మోసం చేయకు. రైతులు కన్నతల్లి అసంటోళ్ళు, వాళ్ళు ఎండకు వానకు తట్టుకొని పంట పండిస్తారు, మనం కాపాడుతున్నారు, కాపాడవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.